ఎవ్రీవన్, ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో సెమిస్టర్ వన్లో రాశులను పోల్చడం ఈ చాప్టర్ నుంచి తీసుకున్న డబ్బుపై సుంకము లేదా వడ్డీ అంటే ఇంట్రెస్ట్, అంటే కొంత అమౌంట్ తీసుకున్న తర్వాత తిరిగి ఎక్స్ట్రా కొంచెం అమౌంట్ ఇస్తాం చూసారా, ఆ ఇంట్రెస్ట్ని ఎలా కనుక్కోవాలి, వన్ ఇయర్కి ఎలా కనుక్కోవాలి, తర్వాత మల్టిపుల్ ఇయర్స్కి అంటే బహుళ సంవత్సరాలకి ఎలా వడ్డీని కనుక్కోవాలి అనేది మనం తెలుసుకుంటాము. తర్వాత ఇక్కడ ఉన్న ఫోర్ ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాము. తర్వాత ఈ ప్రాబ్లము ఈ రెండు కూడా ఈ వీడియోలో నేర్చుకుంటాము. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇది వచ్చి page number two forty three, ఓకేనా, టెక్స్ట్ బుక్లో. సరే, ఇక్కడ తీసుకున్న డబ్బుపై సుంకం లేదా బారు వడ్డీ అనేది ఎలా కనుక్కుంటాము అంటే, మనం ఎవరి దగ్గరైనా కొంత అమౌంట్ అప్పు తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని అసలు అంటాం, పి, ఓకేనా, ప్రిన్సిపల్ అమౌంట్ అంటాము. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి, కొన్ని రోజులు కాదు, ఒక సంవత్సరానికి లేదా రెండు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలతో మాత్రమే చెప్తామన్నమాట Simple Interest ని. తర్వాత మనం ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాం కొద్దిగా, అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తాం, దాన్ని ఇంట్రెస్ట్, Simple Interest అని అంటాము. సరే, ఇక్కడ మనం ఒక ప్రాబ్లం చూస్తామంటే అర్థమవుతుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, అనిత ప్రతి సంవత్సరానికి పదహైదు పర్సెంట్ వడ్డీ రేటు చొప్పున ఐదు వేల రుణాన్ని తీసుకుంది. ఒక సంవత్సరం చివరిలో ఆమె చెల్లించాల్సిన వడ్డీని కనుగొనండి అన్నారు. ఇక్కడ ఇది వచ్చి వడ్డీ రేట్, వడ్డీ రేట్ని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పదహైదు, ఐదు వేలు తీసుకున్నారు కదా, దీన్ని వచ్చి ప్రిన్సిపల్ అమౌంట్ ఐదు వేలు. ఒక సంవత్సరం తర్వాత అన్నారు కాబట్టి టీ వచ్చి ఒకటి వస్తుంది, వడ్డీని కనుక్కోవాలి. మనకి దీనికి ఒక ఫార్ములా ఉంది, I equal to P T R by hundred. మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఐ అంటే ఇంట్రెస్ట్, పి అంటే principal amount, time, rate of interest hundred. మనం ఐ కనుక్కోవాలి. ఇక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత ఇచ్చారు, ఐదు వేలు కదా. ఇది టైం వచ్చి ఒక సంవత్సరం అన్నారు కాబట్టి ఒకటి ఆరు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పదహైదు బై వంద. దీన్ని క్యాల్కులేట్ చేసినామంటే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా. ఇప్పుడు హారంలో ఏం లేదు, లవంలో వచ్చి యాభై ఇంటూ పదహైదు అంటే పదహైదుల డెబ్బై ఐదు, ఇది ఒక జీరో, ఏడు వందల యాభై ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇది ఇంట్రెస్ట్. ఓకే, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఇది ఈ ప్రాబ్లం చూసామంటే సంవత్సరానికి ఐదు శాతం వడ్డీ రేటుతో పదివేలు పెట్టుబడి పెట్టబడింది. ఒక సంవత్సరం చివరిలో వడ్డీని కనుగొనండి. ఇది కూడా ఐని కనుక్కోవడమే, ఓకేనా. ఇక్కడ వచ్చి ఐదు పర్సెంట్ వడ్డీ రేట్ అన్నారు కదా, అంటే ఆరు వాల్యూ ఐదు, పదివేలు అనేది ప్రిన్సిపల్ అమౌంట్, ఓకేనా? ఒక సంవత్సరం చివరిలో అన్నారు కాబట్టి టైం వచ్చి ఒకటి. మనం ఏం కనుక్కోవాలి? వడ్డీ కనుక్కోవాలి. వడ్డీ I equal to P T R by hundred. చాలా ఈజీ కదా. ఇక్కడ పి బదులు పది పదివేలు, టీ బదులు ఒకటి, ఆరు బదులు ఐదు బై వంద. లవంలో రెండు సున్నాలు, హారంలో రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ వంద ఇంటూ ఐదు ఉంది కదా, అంటే ఐదు వందలు. దీనికి ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? ఐదు వందలు. ఇంతే. ఓకే, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. రెండోది, సంవత్సరానికి ఏడు శాతం వడ్డీ రేటుతో మూడు వేల ఐదు వందలు ఇవ్వబడింది. రెండు సంవత్సరాల తర్వాత పొందే వడ్డీని కనుగొనండి. ఇది కూడా అంతే, ఐ కనుక్కోవాలి. ఇక్కడ చూడండి, ఏడు పర్సెంట్ వడ్డీ రేట్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఏడు, ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత? మూడు వేల ఐదు వందలు. రెండు సంవత్సరాల తర్వాత కాబట్టి టైము రెండు, వడ్డీ కనుక్కోవాలి. I I equal to P T R by hundred. P అంటే ఎంత? మూడు వేల ఐదు వందలు ఇంటూ టీ అంటే రెండు, ఆరు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏడు బై వంద. ఇక్కడ రెండు సున్నాలు రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోయింది. ముప్పై ఐదు రెండుల డెబ్బై, డెబ్బై ఇంటూ ఏడు, ఏడేళ్ళ నలభై తొమ్మిది, జీరో. అంటే ఇంట్రెస్ట్ ఎంత ఇవ్వాలంట? రెండు సంవత్సరాల తర్వాత నాలుగు వందల తొంభై రూపాయలు ఇవ్వాలి. ఓకే, థర్డ్ ప్రాబ్లం చూడండి. సంవత్సరానికి ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో ఆరు వేల యాభై రూపాయలు రుణం తీసుకోబడింది. మూడు సంవత్సరాల తర్వాత చెల్లించాల్సిన వడ్డీ మరియు మొత్తాన్ని కనుక్కోవాలి. మనం ఏమేమి కనుక్కోవాలి? ఐ కనుక్కోవాలి. మొత్తం అంటే ఏమి అంటే ప్రిన్సిపల్ అమౌంట్ ప్లస్ ఇంట్రెస్ట్, ఈ రెండు కనుక్కోవాలి మనం. ఫస్ట్ ఇంట్రెస్ట్ కనుక్కుంటాము, తర్వాత దీన్ని తీసుకెళ్ళి ప్రిన్సిపల్ అమౌంట్కి యాడ్ చేసినామంటే మొత్తం వస్తుంది. ఈ రెండు కనుక్కోవాలి. ఫస్ట్ మనం ఐ కనుక్కుందాం. ఐకి మన దగ్గర ఫార్ములా ఉంది కదా, I equal to P T R by hundred. ఇక్కడ పి ఎంత థర్డ్ ప్రాబ్లంలో? ఆరు వేల యాభై రూపాయలు కదా. టీ మూడు సంవత్సరాల తర్వాత అన్నారు కాబట్టి టీ వచ్చి మూడు, rate of interest six point five by hundred. ఇందులో నుంచి మనకు I value వస్తుంది. దీన్ని క్యాలిక్యులేట్ చేస్తామంటే ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పాయింట్ ఉంది కాబట్టి పదితో గుణించి పదితో భాగించామనుకోండి, ఈ పాయింట్ అనేది రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్ తీసేసి హారంలో పది వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ ఈ జీరో జీరో క్యాన్సిల్ చేశాను. తర్వాత ఈ హండ్రెడ్ అలానే పెట్టి దీన్ని సింప్లిఫై చేసి లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఆరు వందల ఐదు ఇంటూ మూడు చేస్తున్నా, మూడు ఐదుల పదహైదు, మూడు సున్నాలు సున్నా ఐదు ఒకటి, మూడు ఆరుల పద్దెనిమిది, ఇంత వచ్చింది. మళ్ళీ దీన్ని అరవై ఐదుతో గుణించుకోవాలి. ఇది ఎలా అయినా గుణించుకోవచ్చు. ఓకేనా? ఇవి రెండు గుణించి ఇట్లయినా ఇలా ఎట్లయినా సరే. ఇప్పుడు ఇవి రెండు గుణిస్తే ఇంత వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ అరవై ఐదుతో గుణిస్తున్నా. ఓకే, ఇక్కడ చూడండి, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు ఒకటిల ఐదు, అదొక రెండు ఏడు కదా, ఐదు ఎనిమిదిల నలభై, ఐదు ఒకటిల ఐదు తొమ్మిది. ఇక్కడ ఎంత వచ్చింది మనకి? తొమ్మిది వందల యాభై. మళ్ళీ ఆరుతో చేయాలి కదా, ఇక్కడ పదుల స్థానంలో వేసుకోవాలి, ఒకట్ల స్థానంలో వేసుకోకూడదు. ఆరు ఐదుల ముప్పై, ఆరు ఒకట్ల ఆరు అదొక మూడు తొమ్మిది, ఆరు ఎనిమిదిల నలభై ఎనిమిది, ఆరు ఒకట్ల ఆరు ఇదొక నాలుగు పది. ఈ మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. ఏడు తొమ్మిది రెండు పదహారు పదిహేడు ఒకటి ఒకటి ఇంత వచ్చింది. దీని వాల్యూ ఎంత? పదకొండు డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు బై హారంలో ఎంత ఉంది? వంద ఉంది కదా. దీన్ని వందతో భాగించామనుకోండి, రెండు స్థానాలు ఇట్లా కుడి నుంచి ఎడమకి రెండు స్థానాల ముందు చుక్కొస్తుంది అనమాట. అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? పదకొండు డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు. ఇది I, rate of interest కాదు, సారీ, Simple Interest I. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏం చెప్పారు? మొత్తం కూడా కనుక్కోమన్నారు కదా. సో ఈ ఐకి ఆ మొత్తాన్ని కలుపుకుందాం. ఇక్కడ చూడండి, ప్రిన్సిపల్ అమౌంట్ ఆరు వేల యాభై, ఇంట్రెస్ట్ ఎంత? పాయింట్ ఏడు ఐదు. ఈ మొత్తాన్ని కలుపుకుంటే ఇక్కడ మొత్తం వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చి డెబ్బై ఐదు తొమ్మిది పద్నాలుగు రెండు ఏడు ఇంత మొత్తం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ ప్రాబ్లం చూస్తే ఇక్కడ ఫోర్త్ ప్రాబ్లం చూస్తే సంవత్సరానికి మూడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ రేటుతో ఏడు వేలు రుణం తీసుకోబడింది. రెండవ సంవత్సరం చివరిలో చెల్లించాల్సిన మొత్తాన్ని కనుక్కోనండి. మొత్తం కనుక్కోవాలి. మొత్తం అంటే principal amount plus interest. Okay, ఇక్కడ మనకి ప్రిన్సిపల్ అమౌంట్ ఏడు వేలు, ఇక్కడ రెండు సంవత్సరాల తర్వాత అన్నారు కాబట్టి టీ వాల్యూ వచ్చి రెండు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? మూడు పాయింట్ ఐదు. ఇప్పుడు మొత్తం కనుక్కోవాలి. మొత్తం కావాలంటే ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది, ఐ లేదు, ఐ కనుక్కుందాం. ఐకి మనకు ఫార్ములా తెలుసు కదా, I equal to P T R by hundred కదా. ఇక్కడ పి వచ్చి ఏడు వేలు ఇంటూ టీ అంటే రెండు ఇంటూ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మూడు పాయింట్ ఐదు బై ఇక్కడ వంద ఉంది. ఓకే, ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి పదితో గురించి ఒక్క డిజిట్ ముందుంది కాబట్టి పదితో గురించి పదితో భాగించామనుకోండి, హారంలో పది వస్తుంది, ఇక్కడ పాయింట్ పోతుంది. అంటే ఇది ముప్పై ఐదు. ఇప్పుడు మూడు పాయింట్ ఐదు ఐదు ముప్పై ఐదు. ఇప్పుడు లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా. ఇంకా హారంలో ఏమీ లేదు. లవంలో ఏముంది? ఏడు ఇంటూ రెండు ఇంటూ ముప్పై ఐదు ఉంది కదా. ఇక్కడ ముప్పై ఐదు రెండుల డెబ్బై, డెబ్బై ఇంటూ ఏడు, ఏడేళ్ళ నలభై తొమ్మిది, జీరో. ఇక్కడ ఇంట్రెస్ట్ వచ్చి నాకు ఎంత వచ్చింది? నాలుగు వందల తొంభై వచ్చింది. వాళ్ళు అడిగింది మొత్తం కాబట్టి దీనికి మళ్ళీ మనము ప్రిన్సిపల్ అమౌంట్ని యాడ్ చేస్తాం. ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత? ఏడు వేలు కదా. యాడ్ చేసామంటే జీరో తొమ్మిది నాలుగు ఏడు. ఎంత ఇవ్వాలంట? రెండు సంవత్సరాల తర్వాత ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఇవ్వాలి. ఓకే, అర్థమైందా? Sorry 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 next problem చూద్దాము. నెక్స్ట్ ఎగ్జాంపుల్ ప్రాబ్లం చూస్తామంటే ఇక్కడ మనోహర్ నాలుగు వేల ఐదు వందలు మొత్తంపై రెండు సంవత్సరాలకు ఏడు వందల యాభై వడ్డీని చెల్లిస్తే వడ్డీ రేటును కనుగొనండి అన్నారు. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు? ఇంత డబ్బుల పైన రెండు సంవత్సరాలకు ఇంత వడ్డీ ఇస్తే రేట్, సారీ కనిపించలేదా? ఇక్కడ చూడండి, మనోహరు నాలుగు వేల ఐదు వందలు మొత్తంపై రెండు సంవత్సరాలకు ఏడు వందల యాభై వడ్డీని చెల్లిస్తే వడ్డీ రేటును కనుగొనండి అన్నారు. ఇక్కడ ఏమిచ్చారు? ప్రిన్సిపల్ అమౌంట్ నాలుగు వేల ఐదు వందలు, తర్వాత రెండు సంవత్సరాలు అనేది ఏమి? టైం ఈక్వల్ టు రెండు. ఇది వడ్డీ వాళ్ళే వాళ్ళే ఇచ్చేసారు ఏడు వందల యాభై. మనం ఏం కనుక్కోవాలి? వడ్డీ రేట్ అంటే ఆర్ కనుక్కోవాలి. ఏం కనుక్కోవాలి? ఆర్ కనుక్కోవాలి. మనకి I equal to P T R by hundred formula తెలుసు కదా. ఐ వచ్చి మనకు కావాల్సింది ఆర్ కాబట్టి ఈ ఆర్ ఇక్కడే పెట్టుకున్నాం అనుకోండి, ఈ బాగిచ్చే వంద ఇటువైపు వెళ్తే గుణిస్తుంది, ఈ పీటీ ఆర్ని గుణిస్తా ఉంది కాబట్టి ఈ పక్క వస్తే భాగిస్తుంది. సో ఆర్కి ఫార్ములా ఏమి అంటే R equal to I into వంద బై పీటీ. మీరు ఈ ఫార్ములాస్ అన్నీ గుర్తుపెట్టుకోరని నేను ఈ ఒక్క ఫార్ములా ద్వారానే చెప్తా ఉన్నా. లేదు దీన్ని మీరు అట్లే కూడా నేర్చుకునేయచ్చు, R equal to I into hundred by P T అని. ఓకే, ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నీ ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఐ ఎంత? ఇంట్రెస్ట్ ఏడు వందల యాభై ఇంటూ వంద బై పీటీ కదా. పి అంటే నాలుగు వేల ఐదు వందలు ఇంటూ టీ వచ్చి రెండు. ఇప్పుడు మనం ఏమేమి పోతుందో క్యాన్సిల్ చేస్తాం న్యూమరేటర్ అండ్ డినామినేటర్లో. ఓకేనా? ఇక్కడ చూడండి, హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా. ఇక్కడ ఐదు తొమ్మిదిల ఐదు ఒకట్ల ఐదు, ఐదు ఐదుల. తర్వాత ఇక్కడ మూడు మూడుల తొమ్మిది, మూడు ఐదుల పదహైదు. ఇక్కడ రెండు ఒకట్ల రెండు ఐదుల, అంటే ఇక్కడ ఐదు ఉంది, ఐదు ఉంది, ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు, హారంలో మూడు ఉంది. ఓకే, అంటే ఇరవై ఐదుని మూడుతో భాగించామనుకోండి, మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు పోతే ఒకటి, అంటే ఎనిమిది ఒకటి బై మూడు శాతం. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? ఎనిమిది ఒకటి బై మూడు శాతం. ఓకే, అర్థమైందా? ఇంకొక రెండు ప్రాబ్లమ్స్ నేర్చుకొని ఈ వీడియోని కంప్లీట్ చేద్దాం. ఆ నెక్స్ట్ వీడియోలో సెవెన్ పాయింట్ టూ కంప్లీట్గా నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఓకేనా? ముందు వీడియోస్ చూడకుండా ఉంటే కూడా ఒకసారి చూసేయండి, ఇంపార్టెంట్ చాప్టర్ కాబట్టి. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? Thank you. Next ఈ రెండు ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, మీ ఖాతాలో రెండు వేల నాలుగు వందలు ఉంది మరియు వడ్డీ రేటు ఐదు శాతం. ఎన్ని సంవత్సరాలకి మీకు రెండు వందల నలభై వడ్డీని పొందుతారు? ఎన్ని సంవత్సరాలకి అంటే మనం టీ కనుక్కోవాలి. ఓకే, ఇక్కడ వచ్చి ప్రిన్సిపల్ అమౌంట్ వచ్చి రెండు వేల నాలుగు వందలు, వడ్డీ రేట్ ఆరు ఐదు, వడ్డీ I equal to రెండు వందల నలభై. ఎన్ని సంవత్సరాలకి అన్నారు కాబట్టి మనము టీ వాల్యూ కనుక్కోవాలి. Okay, I equal to P T R by hundred. మనకు టీ కావాలి కాబట్టి ఈ వందని ఇటువైపు పంపిస్తే గుణిస్తుంది, పిఆర్ భాగిస్తుంది. So T equal to I into hundred by P R. Okay, I ఎంత? రెండు వందల నలభై ఇంటూ వంద బై పి వాల్యూ రెండు వేల నాలుగు వందలు ఇంటూ are value ఎంత? ఐదు. ఓకే, అంతే. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తామంటే జీరో జీరో క్యాన్సిల్ చేస్తున్నా, జీరో జీరో ఇరవై నాలుగు ఒకట్ల ఇరవై నాలుగు ఒకట్ల ఐదు ఒకట్ల ఐదు రెండుల ఒకటి ఇంటూ రెండు రెండు, ఒకటి ఇంటూ ఒకటి ఒకటి, అంటే ఎన్ని సంవత్సరాలు? రెండు సంవత్సరాలు. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లం చూద్దాం. కొంత మొత్తంపై ఐదు శాతం వడ్డీ రేటుతో మూడు సంవత్సరాల తర్వాత చెల్లించాల్సిన వడ్డీ నాలుగు వందల యాభై అయితే అసలు కనుక్కోండి. ఇక్కడ మనం ఏం కనుక్కోవాలి? పి కనుక్కోవాలి. ఓకే, ఇక్కడ ఐదు పర్సెంట్ వడ్డీ రేటు కదా, ఆర్ ఈక్వల్ టు ఐదు, మూడు సంవత్సరాలు అన్నారు, టీ వాల్యూ మూడు, వడ్డీ నాలుగు వందల యాభై అయితే మనము పి కనుక్కోవాలి. ఓకే, మనకు తెలిసిన I equal to P T R by hundred formula నుంచి మనం పి కనుక్కోవాలి కాబట్టి P equal to I into hundred by T R.
ఇందులో ఈ వాల్యూస్ అన్ని ప్రతిక్షేపిద్దాం. I value నాలుగు వందల యాభై ఇంటూ వంద బై టీ అంటే మూడు, ఆర్ అంటే ఐదు. దీన్ని ఇప్పుడు సింప్లిఫై చేద్దాం. ఓకే, ఇక్కడ మూడుతో మూడు ఒకట్ల మూడు ఐదుల జీరో, ఐదుతో ఐదు ఒకట్ల ఐదు మూడుల సున్నా, అంటే ముప్పై ఇంటూ వంద. ఇంతే. ఇంకెక్కడ ముప్పై ఇంటూ వంద ఉంది, హారంలో ఒకటి ఉంది. సో ముప్పై ఇంటూ వంద అంటే మూడు వేలు. ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత? మూడు వేల రూపాయలు. Thank you all of you, all the best. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. డిఎస్సి లోపు మీకు కంప్లీట్ సిలబస్ని కవర్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే సిలబస్సే చెప్పుకుంటాము. నెక్స్ట్ మోడల్ పేపర్స్ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you all of you. Bye.